నలభై రూపాయలు యాభై రూపాయలు ఈ మందుకి డబ్బులు వసూలు చేసి ఉంటాడు, అంతే కదా.
హ్మ్.
రెండవది, వాళ్ళ ఆర్థిక ఆదాయ వనరు పెంచాడు jagan. ఇదివరకు నేను తాపీ మేస్త్రులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇదివరకు పనికి వచ్చేవాళ్ళు కాదండి, ఎందుకంటే పొద్దున్నే బయలుదేరేటప్పుడు మందు షాప్ కనబడుద్ది, తా ఒక గుక్కేసుకుని వెళ్దాంలే అని బిగిన్ చేస్తాడు, ఒకటికి రెండు, రెండుకి మూడు అవుతుంది, పక్కన ఇంకోటి గెలిచేటప్పటికి ఆ రోజున పని మానేస్తాడు. బయలుదేరాను అని చెప్పినోడు సాయంత్రం అయ్యేటప్పుడు ఇది పదకొండు దాటితే రాడు, ఇక మేము ఆ రోజున పని వదిలేసుకోవాలి కాడి మీద ఆశ, ఎందుకంటే మనమేం కొట్టి పని చేయించుకోలేం కదా, వదిలేసేవాళ్ళం. అదే jagan వచ్చిన తర్వాతన పొద్దున్నే పని దగ్గర మాత్రం ఇబ్బంది లేదు, సాయంత్రం కూడా తొందరగా వెళ్ళాలని సాయంత్రం ఇబ్బంది పెడతారు. ఎందుకయ్యా అంటే అక్కడ క్లోజింగ్ టైం పెట్టారు కాబట్టి ఏడు కల్లా నేను వెళ్ళిపోతానంటాడు, వెళ్తా వెళ్తా తాగిపోతాడు. కాకపోతే ఇదివరకు రెండు బాటిల్ తాగేవాడు, మూడు బాటిల్ తాగేవాడు, ఇప్పుడు ఒక బాటిలే తాగేవా తాగుతున్నాడు. ఆ విధంగా కొంత వాడకం తగ్గిందండి అన్నటువంటిది అప్పుడు నాతో కొంతమంది మాట్లాడింది అనమాట. అది ఒక మంచి పాయింట్. కాకపోతే తాగే తాగుబోతుకైతే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, రేట్ ఎక్కువ పెట్టి తాగిచ్చాడు నన్ను అనేటట్టుంది.
అవును. హ్మ్.
అట్లాగే ఇదివరకు ఉన్న టేస్ట్ లేదు. ఇప్పుడు ఎప్పుడు థమ్స్అప్ తాగేవాడికి ఇప్పుడు పేరు రిలయన్స్ వాళ్ళు పెట్టింది అదేదో డ్రింక్ ఉంటుంది, అది తాగితే ఇది అనిపించదు.
హ్మ్. హ్మ్.
కోకో కోలా తాగేవాడికి థమ్స్అప్, ఈ రెండు ఒకటే నల్లయే ఉంటాయి.
హ్మ్.
కోకా కోలా తాగేవాడికి థమ్స్అప్లో క్వాలిటీ కనిపిస్తుంది, థమ్స్అప్ తాగే
హ్మ్.